హలో ఎవ్రీవన్, నేను మీ రాజీ. ఈరోజు మనం సైకాలజీలో ఆల్రెడీ ఇంట్రడక్షన్ చెప్పుకున్నాం. కాగ్నిటివ్ డెవలప్మెంట్ థియరీ అంటే సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతాన్ని. ఇంట్రడక్షన్ అంటే అను అనుగుణ్యం, సాంసీకరణ చాలా ఇంపార్టెంట్. ఎవరైనా చూడకపోతే చూడండి, ప్లేలిస్ట్లో ఉంది సైకాలజీ క్లాసెస్లో. దాని తర్వాత స్టేజెస్ చాలా ఇంపార్టెంట్. ఆ ఇంట్రడక్షన్ ఇచ్చినా ఇవ్వకపోయినా స్టేజెస్ మాత్రం కంపల్సరీ ఇస్తాడు. అయినా ఇది అందరూ తెలుసుకోవాల్సిందనమాట. ప్రతి మనిషి ఏ ఏ స్టేజ్లో ఉన్నాడో తెలుసుకోవాల్సిన వీడియో ఇది. ఓకే చూడండి, ఫస్ట్ జీన్ పియాజే మనకి ఈ సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతంలో ఫోర్ స్టేజెస్ని చెప్పాడు. ఈ ఫోర్ స్టేజెస్లో ఏ ఏ ఏజ్లో ఏ ఏ రకంగా బిహేవ్ చేస్తాడనేది మనం చూస్తాం. మనం ఏ స్టేజ్లో ఉన్నామో కూడా చూసుకోవచ్చు ఇక్కడ. ఓకే, ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇంద్రియ చాలక దశ లేదా సంవేదన చాలక దశ ఫస్ట్ స్టేజ్ అనమాట. అంటే ఏంటో చూద్దాం. ఇంద్రియాలంటే జ్ఞానేంద్రియాలు, జ్ఞానేంద్రియాల సహాయంతో చేసే ఫస్ట్ స్టేజ్ ఇది. అయితే దీంట్లో ప్రాగ్ భాషా దశ ఇది, అంటే భాష తెలియని దశ. తనకి మాట్లాడడం తెలియదు, ముద్దు ముద్దు పలుకులు పలుకుతాడు. Two to zero to two years, two years దాకా ఉండే స్టేజ్నే మనం ఇంద్రియ చాలక దశ అంటాం. అంటే జస్ట్ ఆ అత్త తాత ఇలా అంటాడు అంతే తప్ప ఎక్కువ మాటలు అనేవి రావన్నమాట. భాష అనేది తెలియదు కాబట్టి ప్రాగ్ భాషా దశ అంటాం దీన్ని. నెక్స్ట్ మనకి తనకు ఇతర వస్తువులకి మధ్య తేడా తెలుసుకుంటాడు. తను అమ్మలో అమ్మ కడుపులో ఉన్నంతసేపు తనకి భేదం తెలియదు, ఎక్కడున్నాడో ఏంటో ఏ వస్తువో తెలియదు. బయటకు వచ్చిన తర్వాత తనకి ఇతర వస్తువు, ఇదే అమ్మ, ఇది వేరే వాళ్ళు, ఇది బొమ్మ, ఇలా అన్నీ తనకు ఇతర వస్తువులకి మధ్య తేడా తెలుసుకుంటాడు. నెక్స్ట్ మనం ప్రతిక్రియా జీవి నుంచి ప్రతిచర్యాలోచక జీవిగా మారతాడు. ప్రతిక్రియలు అంటే ఏం కాదు, చేసే పనులు, యాక్టివిటీస్ నుంచి ప్ర పర్యాలోచక అంటే ఆలోచన, థింకింగ్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. ఓకే, ఇక్కడే స్టార్ట్ అవుద్ది థింకింగ్ అనేది టూ ఇయర్స్కి. నెక్స్ట్ మంత్స్లో చూద్దాం. ఫోర్ టు ఎయిట్ మంత్స్కి ఏం చేస్తాడంటే బొమ్మను ఆడించడం ద్వారా ఆనందాన్ని పొందుతాడు. చూడండి, మనం కీ ఇచ్చే బొమ్మలు కొంటాం చిన్నపిల్లలకి. ఆ స్టేజ్లో వాళ్ళకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. కీ ఇచ్చేసి వదిలేస్తే క్లాప్స్ కొడతారు వాళ్ళు, ఎందుకంటే చాలా హ్యాపీగా ఉంటారు. బొమ్మను ఆడించడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. ఎప్పుడు ఫోర్ టు ఎయిట్ మంత్స్, నాలుగు నుంచి ఎనిమిది నెలల మధ్యలో పిల్లలు. నెక్స్ట్ ఎనిమిది నుంచి పన్నెండు నెలలు అంటే ఒక సంవత్సరంలో పిల్లలు ఏం చేస్తారంటే తల్లి చేసే శబ్దాలను అనుకరిస్తారు. తాత, అత్త, అత్త, మామ, అన్న, ఇలాగా నాన్న అని పలికిస్తుంది మమ్మీ. ఎదురుగుంటా చూస్తూ అనుకరిస్తాడు అనమాట. తల్లి చేసే శబ్దాలను అనుకరిస్తాడు. ఎయిట్ టు ట్వెల్వ్ మంత్స్ అనమాట, వన్ ఇయర్ లోపు. Next twelve to eighteen months అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇయర్ అప్పుడు ఏం చేస్తాడంటే వస్తువులు కింద పడేసి ఆనందిస్తాడు. ఏదైనా కింద పడేసి సౌండ్ వచ్చింది అనుకోండి క్లాప్స్ కొడతాడు. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ మధ్యలో అనమాట.
Next eighteen to twenty four years, twenty four months అంటే టూ ఇయర్స్ వరకు అంతర్దృష్టికి ప్రాధాన్యతనిస్తాడు. అంటే ఆలోచిస్తాడు, అమ్మో కింద పడేస్తే అది పోతుందేమో, ఇది మమ్మీ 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 దగ్గరే ఉండాలి, డాడీ, ఇవన్నీ కూడా అంతర్దృష్టికి ప్రాధాన్యతనిస్తాడు. ఇక్కడేమో యత్నదోష పద్ధతి ఉంటుంది, కింద పడేస్తే ఏమవుతుందో అని పరిశీలిస్తాడు అనమాట. అది యత్నదోష పద్ధతి, ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్. ఇక్కడ ఏంటంటే అంతర్దృష్టి మెథడ్కి ఇక్కడ ఇంపార్టెన్స్ ఇస్తాడనమాట టూ ఇయర్స్ వరకు. తర్వాత తృప్తినిచ్చే పనులను మళ్ళీ మళ్ళీ చేస్తాడు. నోట్లో వేలు పెట్టుకుంటాడు, పెట్టుకుని అది ఇష్టమయ్యి మళ్ళీ మనం ఇలా లాగినా సరే మళ్ళీ మళ్ళీ పెడతాడంటే అది ఇష్టమైంది కాబట్టి మళ్ళీ మళ్ళీ చేస్తాడనమాట. ఇది మనకి జీన్ పియాజే యొక్క ఇంద్రియ చాలక దశ లేదా సంవేదన చాలక దశ. నెక్స్ట్ మళ్ళీ ఇంకో స్టేజ్ చూద్దాము. అలాగే ఫోర్ స్టేజెస్ ఉన్నాయి. ఓకే, సెకండ్ స్టేజ్ ఏంటో చూద్దాం. ఇప్పుడు మనకి రెండో స్టేజ్ ఏంటంటే పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశ అంటే ఏం ఏం లేదు, చాలా సింపుల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీంట్లో మళ్ళీ మనకి రెండు ఉన్నాయి, పూర్వ భావనాత్మక దశ, అంతర్బుద్ధి దశ. అంటే పూర్వ ప్రచాలక దశ వచ్చి టూ టు సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. దాంట్లో ఏజ్ మళ్ళీ ఇక్కడ డిఫరెన్స్ చేస్తారు చూడండి. అంటే పూర్వ భావనాత్మక దశ అంటే two to four years, next అంతర్బుద్ధి దశ అంటే ఫోర్ టు సెవెన్ ఇయర్స్ అనమాట. ఇక్కడ చూద్దాం, భాషా వికాసం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎక్కువ మా వాడు ఎక్కువ మాట్లాడేస్తాడు, చాలా మాట్లాడేస్తాడు మా వాడు, హై రేంజ్కి వెళ్తాడు అంటారు. అంటే చిన్నప్పుడే వికాసం ఫాస్ట్గా ఉంటుంది, తర్వాత తగ్గిపోద్ది అనమాట. ఫోర్ ఇయర్స్ వరకు అంటే ఎల్కేజీలో చూడండి ఎక్కువ మాట్లాడతారు, ఏది చేసినా అనుకరించి నేర్చుకుంటారు. అంటే భాషా వికాసం అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇక్కడ నెక్స్ట్ అహం కేంద్రీకృతవాదం. ఫస్ట్ దీని గురించి చూసేద్దాం, సెపరేట్గానే ఉంటాయి ఇవి. అహం కేంద్రీకృతవాదం ఉంటుంది. అంటే తను తను చేసేదే గొప్ప. తర్వాత పరిసరాల్ని తన దృష్టితో చూస్తాడు, తను చెప్పిందే కరెక్ట్. తర్వాత సూర్యచంద్రుడు నాతో పాటు నడుస్తున్నారు, నేను ఎక్కడికి వెళ్తే ఆ ఊరికి వస్తున్నారు చంద్రుడు, అలాగే సూర్యుడు కూడా నాతో పాటు నడుస్తున్నాడు, నేను ఏం చెప్తే అది చేస్తాడు. అంటే పరిసరాల్ని, నేచర్ని కూడా తన దృష్టితో చూస్తాడు, తనకు అనుగుణంగా మార్చుకుంటాడు అనమాట. ఇది అహం కేంద్రీకృత వాదం, అహం. నెక్స్ట్ సర్వాత్మక వాదం లేదా సజీవవాదం. బొమ్మలకు ప్రాణాన్ని ఆపాదిస్తాడు, చాలా ఇంపార్టెంట్ ఇది. బొమ్మలకంటే బొమ్మలకి స్నానం చేయించడం, దానికి చీర కట్టడం, ఆడపిల్లలు చూడండి చీర కట్టడం, అన్నం వండి పెట్టడం, తిను తిను అని తినిపించడం, అంటే బొమ్మల్ని నిజమైన వాటిగా ప్రాణాన్ని దానికి ఉందని భావిస్తారు. నెక్స్ట్ ఊహాత్మక క్రీడలు ఆడుకుంటారు. అంటే గన్ను తీసుకుని నిజమైన గన్ను అనేసి కాల్చేసాను నేను చచ్చిపో నువ్వు అంటారు. అంటే నిజంగా ఊహాత్మక క్రీడలే కానీ నిజమే అనుకుంటారు, నిజమైన గన్ అనుకుంటారు అనమాట. ఇదంతా కూడా పూర్వ భావనాత్మక దశ, అంటే two to four years. Next మనకి అంతర్బుద్ధి దశ, ఇంకా డెవలప్మెంట్ అనమాట. ఫోర్ టు సెవెన్ ఇయర్స్ ఏకమితి లక్షణం ఉంటుంది. అంటే ఎవరినైనా పిల్లల్ని అడగండి, నీకు అక్క ఉందా అని అడిగితే ఆ ఉంది అంటారు. ఆ అక్కకి మీ అక్కకి తమ్ముడు ఉన్నాడా అంటే ఏమో తెలియదు నాకు అంటారు. అంటే అది ఏకమితి లక్షణం, ఒకే రీతిలో ఆలోచిస్తారు కానీ వెనక్కి ఆలోచించడం, ఇంకో రకంగా ఆలోచన అనేది రాదన్నమాట. ఇది మనకి ఏకమితి లక్షణం, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి కన్జర్వేషన్. కన్జర్వేషన్ అనేది ఏర్పడదు, అంటే వస్తువు ఆకారం మార్చినా కూడా దాని గుణం అనేది మారదని తెలియదు అనమాట. ఇప్పుడు ఏదైనా రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా సాగదీస్తే మళ్ళీ యథాస్థితి యథాస్థితికి వచ్చేస్తుంది. ఆ ఆలోచన అనేది వీళ్ళకి ఉండదన్నమాట. తర్వాత ఇక్కడ కన్జర్వేషన్ అంటే ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ముగ్గురిని నించోబెట్టి వాళ్ళు ఎవరు పెద్ద అంటే ఎవరు హైట్గా ఉంటే వాళ్ళే పెద్ద అని చెప్తారు, అవునా? అంటే వాడికి ఏజ్తో సంబంధం లేదు, హైట్ కనిపిస్తుందా లేదా దానికి వాళ్ళకి తెలిసిందే చెప్తారనమాట. హైట్ని బట్టి నిర్ణయం చేస్తారు, గుణం అనేది వాళ్ళకి తెలియదు అనమాట. ఇది కన్జర్వేషన్ మెయిన్గా ఇంపార్టెంట్. విపర్యాత్మక ఆలోచన అంటే ఒక మట్టి ముద్దను తీసుకుని జిగురు మట్టిని సాగదీయండి, సాగదీసిన తర్వాత మళ్ళీ యథా స్టేజ్కి వచ్చేస్తుంది, అది వాళ్ళకి తెలియదు. సాగదీసింది పెద్దది, గుండ్రంగా ఉన్నది చిన్నది అనుకుంటారు. తర్వాత రబ్బర్ బ్యాండ్ సాగదీస్తారు, మళ్ళీ మామూలుగా వచ్చేస్తుందని వాళ్ళకి తెలియదు. స్ప్రింగ్ సాగదీస్తారు, మళ్ళీ మామూలుగా వస్తని వాళ్ళకి తెలియదు. అంటే విపర్యాత్మక భావన అనేది ఏర్పడదు అనమాట. అలాగే కన్జర్వేషన్ అనేది కూడా ఏర్పడదు, హైట్ని బట్టి నిర్ణయించేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ రెండు స్టేజ్ల తర్వాత మనకి ఇంకో రెండు ఉన్నాయి, ఆ రెండు కూడా చాలా ఇంపార్టెంట్, మూర్త అమూర్త అనమాట. ఓకే, అవి కూడా చూద్దాం. ఓకే అండి, పూర్వ ప్రచాలక దశలో కొంచెం అంతర్బుద్ధి దశలో కన్జర్వేషన్ ఒకసారి సారీ అదేంటంటే కన్జర్వేషన్ మెథడ్ అంటే వస్తువును పదిలపరుచుకునే భావన అనేది ఏర్పడదనమాట. అంటే వస్తువు స్థితి మారినప్పటికీ కూడా ఆకారం మారినా దాని గుణం ఒకటే అని తెలియదు. పత్తి చూడండి, కాటన్, అలాగే ఏదైనా ఒక వస్తువు తీసుకోండి, రాయి తీసుకోండి, ఏది బరువు అంటే ఈ కాటనే బరువు అంటాడు. ఇది ఎంత కనిపిస్తుంది, రాయి చూస్తే ఇంత కనిపిస్తుంది, కానీ ఏది బరువు ఉంటుంది, ఇది తేలిగ్గా ఉంటుంది కాటన్, ఇది బరువుగా ఉంటుందని వాడికి తెలియదు అనమాట. వస్తువు పదిలపరుచుకునే భావన అనేది కన్జర్వేషన్ అంటాము, అది ఏర్పడదు అంతర్బుద్ధి దశలో. ఓకే, విపర్యాత్మక ఆలోచన అంటే అంటే సాగదీసినప్పటికీ మామూలుగా స్టేజ్కి వచ్చేస్తుంది అనేది తెలీదు, అది అది విపర్యాత్మక ఆలోచన. రెండు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, ఒక్కసారి మళ్ళీ వినండి. ఓకే, ఈ రెండు. నెక్స్ట్ మనకి ఈ రెండు మళ్ళీ చెప్దామని రాశాను. ఇంద్రియ చాలక దశ అంటే జీరో టు టూ ఇయర్స్ అనుకున్నాం కదా, తర్వాత పూర్వ ప్రచాలక దశ అంటే టూ టు సెవెన్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ వన్ వచ్చి మూర్త ప్రచాలక దశ అంటే సెవెన్ టు లెవెన్ ఇయర్స్ వరకు, సెవెన్ టు లెవెన్ ఇయర్స్ చాలా ఇంపార్టెంట్ ఇది. అంటే బరువుకి కాలానికి సంబంధించిన భావన ఏర్పడుతుంది. ఇందాక ఏమైతే చెప్పలేకపోయాడో, ఏది బరువు అంటే చెప్పలేకపోయాడో ఇప్పుడు చెప్పగలుగుతాడు అనమాట. బరువుకు అలాగే కాలం, టైం గురించి తెలుసుకుంటాడు. టైం ఎంత అయిందిరా అంటే చెప్పగలుగుతాడు అనమాట. మనం చెప్పినా అర్థం చేసుకుంటాడు. అంటే కాలానికి, అలాగే మధ్యాహ్నం అంటే ఈ టైం అవుతుంది, సాయంత్రం అంటే ఈ టైం అవుతుందని కొంచెం బ్రెయిన్లో అర్థమవుతుంది అనమాట. కాలానికి సంబంధించిన భావనలు అనేవి ఇక్కడ ఏర్పడతాయి, మూర్త ప్రచాలక దశలో మాత్రమే ఏర్పడతాయి. నెక్స్ట్ ఆగమన నిగమనాత్మక భావనలు ఏర్పడతాయి. ఆగమనం అంటే ఇది పక్షి, కాకి పక్షి, అలాగే చిలక పక్షి, ఇవన్నీ కూడా ఎగిరేవన్నీ కూడా పక్షులు. ఇవి ఆగన ఆగమనాత్మక నిగమన ఆగమనాత్మక ఆలోచన, ఇవన్నీ కూడా ఏర్పడతాయి, ఒక చోటకు చేర్చి ఆలోచించగలుగుతాడు. అలాగే చూడండి ఎగ్జాంపుల్ ఏంటంటే రేపు ఫోర్త్ క్లాస్ వరకు సెలవు అని టీచర్ చెప్పారనుకోండి, అప్పుడు ఏదైనా ఒక స్టూడెంట్ వచ్చి థర్డ్ క్లాస్ సెలవేనా అండి, సెకండ్ క్లాస్ సెలవేనా అండి అని అడుగుతారు. అప్పుడు వాళ్ళలో ఏం లేనట్టు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మూర్త ప్రచాలక దశ ఇంకా ఏర్పడలేదు, డెవలప్మెంట్ అనేది జరగలేదు, వాళ్ళు ఇక్కడే ఆగిపోయారు, సెకండ్ సెకండ్ స్టేజ్లో ఉండిపోయారు. థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ వాళ్ళకి ఇది వచ్చేయాలి, కానీ ఇక్కడే వాళ్ళు ఆగిపోయారు అనమాట. ఈ స్టేజ్లో తెలుసుకొని చాలా ఇంపార్టెంట్. అంటే రేపు ఫోర్త్ క్లాస్ వరకు అంటే వన్ టు ఫోర్త్ అక్కడ వచ్చేస్తుంది కదా, కానీ వాడికి తెలియట్లేదు అనమాట. ఇక్కడ తెలుసుకుంటాడు. ఇక్కడైతే ఆగమనాత్మక నిగమనాత్మక భావనలు అనేవి మూర్త ప్రచాలక దశలో ఏర్పడతాయి, స్టార్ట్ అవుతాయి స్టార్ట్ అవుతాయి కొంతమందిలో తెలియదు ఇంకా. ఓకే, అమూర్త ప్రచాలక దశ last one eleven to eleven to twelve నుంచి సిక్స్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది, ఇంటర్ స్టేజ్ వరకు ఉంటుంది అనమాట. అదేంటంటే అమూర్త ప్రచాలక దశలో శాస్త్రీయ దృక్పథం ఏర్పడింది. ఇంకా హై స్టేజ్ అనమాట, సైంటిస్టులుగా మారడం, ఏదైనా కనుక్కోవడం, సమస్యకు పరిష్కార మార్గాన్ని కనుక్కోవడం. ఆ తర్వాత బస్సు ఎగ్జాంపుల్ ఏంటంటే బస్సు వంపు మార్గంలో వెళ్తూ ఉంటే మనిషి కూడా పక్కకి వెళ్తాడు కాబట్టి ఇలాగా టర్నింగ్లో మనం ఇటు సైడ్కి తిరగాలి, ఎటు సైడ్కి తిరగాలి అనేది వాడికి తెలుస్తుంది అనమాట ఫిజిక్స్ ద్వారా. ఇదంతా కూడా తెలుసుకుంటాడు. ఎక్కడంటే అమూర్త ప్రచారక దశ దశలో తెలుసుకుంటాడు. కార్యాకరణ సంబంధం అంటే అదే, అంటే సమస్యకు పరిష్కారాన్ని కనుక్కోగలుగుతాడు, కా ఆ పనికి గల కారణాన్ని తెలుసుకోగలుగుతాడు అనమాట. ఇది హై స్టేజ్ మనకి అమూర్త ప్రచారక దశ, ఎక్కువ థింకింగ్ అనేది ఉంటుంది. మూర్త తర్వాత అమూర్త. ఓకే, ఈ ఫోర్ స్టేజ్లు చాలా ఇంపార్టెంట్ అండి. అసలు ఎగ్జామ్లో దీనికి సంబంధించిన బిట్ లేకుండా ఏ పేపర్ ఉండదు. కావాలంటే ఎగ్జామ్ తర్వాత నాకు మీరు మెసేజ్ చేయండి, ఆ బిట్ వచ్చిందని మెసేజ్ చేయండి. ఓకేనా? Keep watching. దీని ముందు ఇంట్రడక్షన్ వీడియో ఉంది, అది కూడా చూడండి, యూజ్ అవుతుంది మీకు. ఓకేనా? ఇక్కడ నోట్ ఏంటంటే ప్రైమరీ స్టేజ్లో ప్రాథమిక పాఠశాల వాళ్ళకేమో మూర్త భావనలు కల్పించాలి టీచర్స్, అలాగే హై స్కూల్ వాళ్ళకేమో అమూర్త ఆలోచనలు కల్పించాలి. అంటే ఆ స్టేజ్కి తగ్గ ఆలోచనలు వాళ్ళకి వచ్చేలాగా టీచర్ హెల్ప్ చేయాలన్నమాట. ఓకేనా? ఇలాగా ఈ స్టేజ్లన్నీ చూడండి, రెండు మూడు సార్లు చూడండి, మీకు వచ్చేస్తే. లేని వాళ్ళు రాసుకోండి, నోట్ చేసుకోండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకునైనా చదువుకోండి. Okay, keep watching. Thank you so much.